doing well. మంచిగా ఉండండి. ఫ్యాన్స్ కి, ఫ్యాన్ పేజెస్ కి, నా ఫ్యాన్ పేజెస్ కి, రవిశంకర్ రాథోడ్ ఫ్యాన్ పేజెస్ కి ఒక్కటే చెప్తున్నాను, don't fight. We no need to fight for anything. నేను చెప్తున్నా, అది నా ఫ్యాన్ పేజ్ అయినా, if you start rivalry, I will not accept. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నా ఫ్యాన్ పేజెస్ కి పర్టికులర్ గా నాకెవరో తెలియదు, నేను ఒక్కసారే ఒక్క ఫ్యాన్ పేజ్ కలిశాను, స్కూల్ కాకినాడలో కలిశాను. అది కాకుండా వేరే ఎవరైనా కూడా ఫ్యాన్ పేజెస్ వాళ్ళు, if you start fight, I will not accept it. ఒకవేళ ఎవరైనా నన్ను ఏమైనా అన్నా కూడా మీరు నాకు పాజిటివ్ గా రియాక్ట్ అవ్వండి, అదొక్కటే ఎక్స్పెక్ట్ చేస్తా. వాళ్ళకు మీరు నెగిటివ్ గా రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. Okay, I'm telling you again, మీరు నా మీద నెగిటివ్ గా రియాక్ట్ అయిన వాళ్ళ మీద నెగిటివ్ గా రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. దానివల్ల మీకు ఫెచ్చింగ్ ఏమీ ఉండదు. You gonna rupture the issue. కాబట్టి don't do it. Okay, అది మీరు చేయకండి దయచేసి. It's my personal request and order also. If I find that my fan pages, any of my fan pages are reacting negative for those things, I will not tolerate. I try to block them. ఇంకా కావాలంటే నెగిటివ్ కామెంట్స్కి లైకులు కూడా కొట్టండి. నా మీద చేసే నెగిటివ్ కామెంట్స్కి లైకులు కొట్టండి. అది. Thank you T K G two double one two, thank you very much. This is sir, మీరైనా చేసి మాట్లాడతారు. బాయ్ బాయ్ రవి గారు, waiting for your upcoming episodes. Thank you very much. Okay guys, thank you, thank you, thank you, thank you very much, thank you very much. I'm telling you, fan pages particularly మీకు నేను చెప్తున్నాను, be positive, be healthy, do good, <clears throat> మంచిగా ఉండండి. ఎవరి దగ్గర మనం చెడ్డ పేరు తెచ్చుకోకూడదు, అంతవరకు. Okay, bye guys, bye.